చైతన్యని విద్యార్థిని ఆత్మహత్య యత్నం మేడ్చల్ పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్లో దారుణం చోటు చేసుకుంది ఫీజు కట్టలేదని ప్రిన్సిపల్ అందరి ముందు తిట్టడంతో టెన్త్ విద్యార్థిని అఖిల మనస్తాపంతో ఆత్మహత్య యత్నానికి పాల్పడింది చికిత్స నిమిత్తం విద్యార్థిని యశోద ఆసుపత్రికి తరలించారు విద్యార్థిని పరిస్థితి ఆందోళనకరంగా ఉందని సమాచారం దీంతో విద్యార్థిని కుటుంబ సభ్యులు బంధువులు పాఠశాల ముందు ఆందోళనకు దిగారు పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి నేను ఏం చేస్తాను అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచి ఏర్చుకుంటూ వచ్చింది మా ఇంట్లో పని అవుతుంటుంది అని ఉంటుంది పోలమ్మ కూడా చెప్పింది పూలమ్మ ప్రిన్సిపల్ మేడం చాలా అటాచ్ నేను నైటీ మీదనే ఉన్నాను వెళ్దాం పా ప్రిన్సిపల్ కడికి నేను మాట్లాడతాను ఆమెకి ఎవరిచ్చారు నేను తిట్టే లెట్స్ ఫీజుల గురించి నేను చెప్తాను నా బిడ్డ చాలా డిప్రెషన్గా ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకున్నాను యశోదలు యశోదలో అడ్మిట్ అయ్యింది వెంటిలేటర్లో ఇంత ముందు పెట్టి ఉన్నారు ఇంతకుముందు ఏమైనా ఇట్లాంటివాళ్ళు అసలు అసలు నాకు రా అంత అట్లా అని చెప్పి ఆలోచనలు కూడా ఉండదు అంటే ఇంతకుముందు చూసి ఏమో చేసిర్రని చెప్పిండ్రే ఏమన్నా నాకు ఏం చెప్ ఆ వీళ్ళు ఇబ్బంది పెడతారు ఆ ప్రిన్సిపల్ మీద ఇబ్బంది పెట్టిందని చెప్పారు మూడు రోజులు చేసింది పోజేసింది మేము మేము అక్కడంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడం నువ్వు చూపితే మా ఫ్రెండ్స్ ముందు బరువు పోయినట్లు అనిపించింది వద్దు నువ్వు బా మాకు మమ్మీ నీకు పోకం ఎక్కువ నువ్వు బామా ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ ముందు చదువుతున్నావు ఎప్పుడు కూడా ఒక మేడం నాకు మాట అన్నదాన్ని కాదు ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన నాది మామూలు పోజేషన్ అయినా పిల్లలకు అన్నం లేని పిల్లలు కూడా చాలా మంది అన్న టెన్త్ క్లాస్ చదువుతుంది పక్కన వాళ్ళకి బిల్డింగ్ వాళ్ళకి అపార్ట్మెంట్ వాళ్ళందరూ చెప్పింది ప్రిన్సిపల్ ఫీజు గురించి మా ఇంటికి చెప్పింది తొంభై వేలు ఇవ్వని చెప్పారు తొంభై వేలు ఇవ్వగట్టాలన్నారు లాస్ట్ ఇయర్ కొంచెం ఎన్నింగ్ ముందు మొత్తం కలిసి మనం ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇచ్చిన అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చిందని లాస్ట్ మంత్ బా లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశాను బాబు డిప్రెషన్లో పెట్టుకుని వేల వల్ల బాబు ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ ట్రీట్మెంట్ అయింది నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి అన్ని ఫైల్స్ ఉన్నాయి నేను బంజారా ఇల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నాను డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నాను ఓన్లీ బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చిన ఇంగ్లీష్ మార్కులను ప్రిజర్వ్ చేశారు బాబు సేమ్ అసలు అయితే వేరే కట్టాసిన ఫీజు బాబు ట్రీట్మెంట్ పో ఆల్రెడీ బాగా సార్ కూడా చెప్పిన బాబుకి అబ్నార్మల్ ఉంది బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది బాబుకి ఎంత బాగాలేదు కానీ ఆ డబ్బులు అట్లా యూజ్ చేస్తున్నా లోన్ పెట్టిన లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ బాబు కూడా బాగాలేదు బాబు కూడా మన సూ మింగ్ కంబోయింది స్కూల్లో టార్చర్ పిల్లల్ని టార్చర్ ఏం ఫెయిల్ అవుతే మనం లాస్కూడదు సూచి ఇయర్ లాస్ అయితే నిశ్చయం చదువుకోకూడదు ఎందుకు పిల్లలు పిల్లలేనప్పుడు చదివేందుకు పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటాయి కండి చదువు కావాలి పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువు లేదు ఏమి ఇస్తారు చదువులు అంటే మా లాంటి వాళ్ళకి కడుపుకోదు మిగల్చడానికి ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మా లాంటి పేదోళ్ళ కోసం ఇప్పుడు మేము ఎక్కడో ఉంచి బతకడానికి వచ్చినాం మేము తెలుగు మీడియం చదువుకున్నాం సరైన జాబులు రాలేదు కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారిన్ కంట్రీస్ అన్నీ ఇంటికి పోతారు మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేశాక మా పిల్లల్ని భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మా ఇలాంటి స్కూల్ పెట్టుకొని ఏం లేదు కొంతమంది మంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుందా ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా దత్త తీసుకొని చదివించిన స్కూల్స్ లేవు ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లల్లో ఒక పిల్ల కట్టకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా కోట్లు నష్టం వచ్చిందా ఏం నష్టం వచ్చింది మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది స్త్రీ చేయదనే వీటి పేరుతో పిల్లల్ని చంపుతున్నారు అనుకో రాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏం ఆకండి పిల్లగాళ్ళలో ఇలాంటి స్కూళ్ళలో వేసి మీ పిల్లగాళ్ళు చంపుకోడు మీరు ఎంత టార్చర్ పెడతారో తెలుసు రైటింగ్ నస్తే చదువు రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు చదవాలి రైటింగ్ అంటే నువ్వు పెరా పెరా పేరే రాస్తారు రా చదువు రా చదువుకోకుండా పేర రాస్తే వస్తారు పాస్ అయిపోతా